జడ్చర్ల పట్టణంలోని పాత బజార్ సమీపంలో ఉన్న పెద్దగుట్ట పట్టణానికి తలమానికంగా నిలుస్తుంది. ప్రకృతి సోయగాలకు, అందాలకు నిలయంగా నిలిచిన జడ్చర్ల పట్టణంలోని పెద్దగుట్ట చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. శ్రావణ మాసం వచ్చిందంటే ఆ గుట్ట భక్తులతో కిటకిటలాడుతుంది. గుట్టపై స్వయంభూగా వెలిసిన రంగనాయక స్వామి వారిని పవిత్ర శ్రావణ మాసంలో దర్శించుకొని తరించడం ఈ ప్రాంత ప్రజలు తమ ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు. ఆకాశంలోని మేఘాలను ముద్దాడుతున్న రీతిలో గల గుట్టపై రంగనాయక స్వామి స్వయంభూగా వెలిసి ఉండడంతో స్వామివారిని దర్శించుకొని తరించడం ఈ ప్రాంత ప్రజలకు ఒక గొప్ప మధురానుభూతి. అలాంటి ఆలయ సన్నిధిలో ప్రకృతి సహజంగా ఏర్పడిన కోనేరును గుట్టు చప్పుడు కాకుండా పూడ్చివేయడం పట్ల పట్టణ ప్రజలు ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. పైకప్పు లేకుండా నిర్మాణం గావించబడిన ఆలయం ముందు ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిన కోనేరులోకి స్వామివారిపై కురిసిన వరద నీరు చేరుకుంటుంది. ఆ కోనేరులోని నీటితోనే స్వామివారి విగ్రహాన్ని శుద్ధి చేసి పూజాది కైంకర్యాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే భక్తులు కోనేరులో స్నానాదులు ముగించుకొని స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం స్వామివారు ఆ క్షేత్రంలో వెలిసినప్పటి నుండి కొనసాగుతుంది. అలాంటి కోనేరును పట్టణ ప్రజలకు, ప్రముఖులకు, శ్రీవారి భక్తులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పూడ్చివేయడం భక్తాదుల మనసులను తీవ్రంగా కలిచివేసింది. దాంతో వారు ఆలయ పరిరక్షణ కోసం కమిటీగా ఏర్పడి కోనేరు పూడ్చివేతకు పాల్పడిన వారిపై ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఆందోళనకు సిద్ధమయ్యారు. పూడ్చివేత గురించి అందరికీ తెలియడంతో పట్టణ ప్రముఖులు, భక్తులు ఆలయ పరిరక్షణ కమిటీగా ఏర్పడి ఆలయ పరిరక్షణ కోసం పూడ్చివేతకు గురైన కోనేరు పూడికతీతకు, పూడ్చివేతకు పాల్పడిన వారిపై ఫిర్యాదు చేశారు. హైందవ సంఘాలు కూడా ఈ సంఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి.
రంగనాయక స్వామి గుట్టని, రంగనాయక స్వామి గుట్టని, రంగనాయక స్వామి గుట్టని, రంగనాయక స్వామి గుట్టని. జై శ్రీరామ్, జై రంగనాయక స్వామి, జై రంగనాయక స్వామి, జై రంగనాయక స్వామి. రామ లక్ష్మణ జానకి. We want justice! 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 Jai Shri Ram! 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 We want justice! We want justice! We want justice! We want justice!
ఎవరి సంప్రదింపులు లేకుండా ఇష్టారాజ్యంగా ఎవరిని దోచింది వాడు చేసుకుంటా అంటే ఏంది ఇది? ఇవాటికి అధికారం ఎవరు ఇచ్చారు? ఎవరికి చెప్పింది ఎవడు?
వాళ్ళకి వాళ్ళే అధికారులు.
కమిటీ అన్నావు, ధర్మకర్త అన్నావు, ఎవరి సలహా తీసుకున్నావు?
ఒకటి మీ అందరికి మీ అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే,
చిన్న విషయానికి పది మంది సలహా తీసుకుంటావు, వాడు ఒకరు ఎవరి సలహా తీసుకుని ఇవన్నీ ముందుకు పోయిండు?
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ధర్మకర్త అని ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి ధర్మకర్త అంటే ఎవరు అంటే భూమిని కట్టి భూమిని ఇచ్చి కట్టించి అది చేస్తే వాళ్ళు ధర్మకర్తలుగా మిగిలిపోతారు. వంశపారంపర్యంగా వచ్చేదాన్ని ధర్మకర్త అంటారు. అది వంశపారంపర్యంగా ఎవరికి లేదు. ఎందుకంటే పెద్ద మనిషి గుబ్బ విశ్వనాథ్ గారు సర్పంచ్ చేసినప్పుడు ఆ దేవుని కార్యక్రమాలు ఏమన్నా ఆ దేవుని దూపు దీప నైవేద్యాలకు వాళ్ళ ఇంట్లో పోయి ఉండి పెట్టి తీసుకొని పోయి శ్రావణమాసం చేసేది చేస్తున్నారు. ఈడ ఉన్న ముదిరాజ్ సంఘంలో చంద్రయ్య గారు కానీ, తొంటరాములు గారు కానీ, వంటల సీనే కానీ వాళ్ళందరూ ఏం చేశారు, టెండర్ పాడి టెంకాయలు అమ్మేది. ఆ చిన్న వయసులో మేము కూడా చిన్నతనంలో మా శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, ఆయన టెండర్ తీసుకున్నాడు. ఆ పదివేల నుంచి యాభై వేల ఆయన టెండర్ చేసాడు. నేను ఒక సంవత్సరం టెండర్ చేసిన. చిన్నప్పుడు మీరు అందరూ స్వీట్ మెమరీ ఏముందంటే నాకు, నేను కూడా టెంకాయల సంవత్సరం ఎత్తుకపోయి జామకాయలు అమ్మినా టెంకాయలు అమ్మినా గుడ్డ మీద ఉంది. కానీ అందరి లోపల ఉంది. కానీ ఇప్పుడు అది తల్లి వచ్చింది అందరూ ఇదే అయితే కంటిన్యూ చేయండి, ఎవరు కూడా భయపడకుండా సోషల్ మీడియా చాలా యాక్టివ్గా పెట్టారు. వాళ్ళందరూ ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకోటి ఈ గుడి గురించి ప్రాధాన్యత ఏంది అనేది కూడా మీకు పూర్తి వివరాలు యాక్చువల్గా ఈ గుడి పురాణం ఏంటంటే మీరు మీ చేత అయితే యూట్యూబ్ అందరికీ తగిలించి సోషల్ మీడియాలో చాలా ఎక్సలెంట్. ఇదే మూమెంట్ ఇదే కింద ఇక్కడ ఉండాలి, పాత పాత ఊరు అంతటికి ఉండాలి. ప్రతి మూమెంట్స్ అని కాబట్టి కోపం వస్తుంది. మీరు డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ చెయ్యి, గుడి గుడి మీరు హనుమాన్ దేవాలయం డెవలప్మెంట్ చేయండి. నేను అది అందించినా దేవుని అందించినా.